శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, సమాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, ఇలాంటి ఎటువంటి సమస్యలకైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ 18 నుంచి 22 మధ్య Tularashi వారికి జరగబోయేది ఇదే. నిజం వింటే కన్నీళ్ళాగవు. మీరు కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇప్పుడు మీకు అన్ని విధాలుగా కూడా అదృష్టం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. కానీ మీకు వచ్చే ఈ అదృష్టాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టుకోకుండా వినియోగించుకోవడానికి ప్రయత్నం అనేది మీరు తప్పకుండా చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీరు ఫలితం అనేది మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారు. దేని గురించి కూడా ఆలోచించకండి. ఏదైతే మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేసేయండి. అప్పుడు మీకు ఈ యొక్క అద్భుతమైన ఫలితం అనేది మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారనే చెప్పవచ్చు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. దేని గురించి కూడా ప్రెషర్ పెట్టుకోకండి. ఏదైతే అద్భుతం మీకు జరగాలని కోరుకుంటున్నారో అది ఇప్పుడు ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి దేని గురించి కూడా ప్రెషర్ పెట్టుకోకండి. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీరు ఫలితం అనేది అధికంగా చూడబోతున్నారు. ఈ రాశి వారికి ఏంటంటే అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది కాబట్టి దేని గురించి కూడా ప్రెషర్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. అసలు ఈ Tularashi వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఈ సమయంలో వీరికి ఇంతటి అదృష్టం ఎలా రాబోతుంది, అసలు మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుందో ఇవన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Tularashi వారికి ఇప్పుడు అనుకూలత అనేది బాగా కనిపిస్తుంది. ఈ రాశి జాతకులకి గతంలో ఉన్న అన్ని కష్టాలు, అన్ని బాధలు పూర్తిగా తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక ముందుగా ఉద్యోగం చేస్తున్న వారి విషయం వచ్చినట్లయితే కనుక ఉద్యోగం చేసేవారికి అనుకూలత అనేది బాగా కనిపిస్తుంది. అంటే ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్స్ రావడం కానీ, లేకపోతే వేరే ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా వేరే ఉద్యోగ అవకాశాలు అయితే ఈ సమయంలో మంచిగా కనిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా వేరే ఉద్యోగ అవకాశాలు అయితే ఈ సమయంలో మీకు వస్తాయని చెప్పవచ్చు. మీరు ఉద్యోగం గురించి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. ఉద్యోగపరంగా మీకు అంతా కూడా మంచిగా జరుగుతుంది. Tularashi వారు ఇప్పుడు ఏది పట్టుకున్నా బంగారంగా మారుతుంది. చిత్త 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ Tularashi కి చెందుతారు.
తులారాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో Tularashi ఏడవది. ఇక ఈ రాశివారు అలంకార ప్రియులు అని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. వీరెప్పుడూ తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధిక శ్రద్ధను చూపిస్తారు. Tularashi వారు ఇతరులను ఆకట్టుకోవాలనే అందచందాలను కలిగి ఉంటారు. ఎక్కువగా అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిల్చొని తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. Tularashi వారు ఎప్పుడూ కూడా విజయపథంలో నడవడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఈ తులారాశికి చెందినవారు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా కూడా గుర్తింపు పొందుతారు. వారి జీవితంలో అత్యున్నత స్థానాలను ఆ Tularashi వారు అధిరోహిస్తారు. ఎప్పుడు కూడా వీరి జీవితాన్ని పోటీతత్వంగా తీసుకుంటూ ఉంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయం అనేది సాధిస్తారు. ఈ రాశివారు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. ఇతరుల కుయుక్తులకు కూడా లొంగరు. తులారాశిలో జన్మించిన వారు అధిక శాతం పొడవుగా ఉంటారు. తిన్నని మొక్కు ఉంటుంది. దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. దాన ధర్మాలు చేయాలనే కోరిక కూడా వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సునిశ్చితంగా న్యాయంగా ఆలోచించే తీర్పు అనేది చెప్పగలరు. ఎవరైనా తగువులాడి వీరి దగ్గరికి న్యాయం కోసం వెళ్తే తప్పకుండా వారికి న్యాయం చేస్తారు. అలాగే Tularashi వారికి ఉన్న మరొక గుణం ఏంటి అంటే పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తూ ఉంటారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్ల చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంటుంది. ఈ Tularashi వారికి విదేశీయానం చాలా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో కూడా వీరు బాగా రాణిస్తారు. వీరిలో మంచి మార్గదర్శకత్వ ప్రతిభ కూడా ఉంటుంది. Tularashi వారికి సంగీత సాహిత్యాలలో కూడా అధిక అభిలాష ఉంటుంది. అలాగే వీరికి కోపం కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఎంత త్వరగా కోపడతారో అంత త్వరగా చల్లబడిపోతారు. Tularashi వారిని గమనిస్తే కనుక వీరిలో మనోచాంచల్యం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తూ ఉంటారు. అంటే మాట మీద నిలబడే తత్వం వీరికి అస్సలు కూడా ఉండదు. ఈ రాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. అయితే ఎంత సంపాదించినా సరే ఖర్చు చేస్తూ ఉంటారు. అందువల్ల వీరి సంపదను వీరు స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. Tularashi వారు ఉన్నత స్థానాలని అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయడం కూడా ఎంతో ముఖ్యం. ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రతినిత్యం నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఎవరైతే వారి వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వారికి వ్యాపారం అభివృద్ధి జరుగుతుంది. అంతేకాకుండా లలిత సహస్రనామాలు చదవడం కూడా వారికి అత్యున్నత ఫలితాలను ఇస్తుంది. అలాగే సమాజంలో పేరు లేదా గౌరవం కోల్పోయామని బాధపడుతూ ఉన్నారు, అవన్నీ కూడా ఇప్పుడు మీరు తిరిగి పొందగలుగుతారు. మీకు మంచి పేరుతో పాటుగా మంచి గుర్తింపు కూడా వచ్చే అవకాశం ఇప్పుడు ఉన్నది. మీకు ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. గ్రహస్థితి అనేది పూర్తిగా అనుకూలంగా ఉంది కాబట్టి మీకంతా కూడా మంచిగా జరుగుతుంది. కాబట్టి దేని గురించి కూడా మీరు ప్రెజర్ పెట్టుకోకండి. ఎంతో కాలం నుంచి బాధపడుతూ ఉన్నారో ఆ కష్టాల నుంచి మీకు ఇప్పుడు విముక్తి లభిస్తుందనే చెప్పుకోవచ్చు. ఆ కష్టాలకి సొల్యూషన్ కూడా ఈ సమయంలోనే లభిస్తుంది.
ఆ సిచ్యువేషన్ కారణంగా మీరు చాలా సంతోషంగా, ఆనందంగా ఉండగలుగుతారు. సాధారణంగా ప్రతి ఒక్క మనిషి జీవితంలోని ప్రెషర్ ఉంటుంది. అలా ప్రెషర్ ఉంటే ఎప్పుడూ ఎవరితోనూ సంతోషంగా ఉండలేరు. ఆ ప్రెషర్ కారణంగా ఎప్పుడు చూసినా ఏదో విధంగా ఉండడం, లేకపోతే కుటుంబ సభ్యులతో హ్యాపీగా ఎంజాయ్ చేయలేకపోవడం, ఇలాంటివన్నీ కూడా సాధారణంగా ప్రతి ఒక్క మనిషిలో ఉంటూ ఉంటాయి. ఎక్కడైతే ప్రెషర్ ఉంటుందో అక్కడ టెన్షన్స్ కూడా ఆల్మోస్ట్ ఉంటూనే ఉంటాయి. ఆ ప్రెషర్ కారణంగా మేము పిల్లలతో సరిగ్గా ఆడుకోలేకపోతున్నాం, లేదంటే కుటుంబ సభ్యులతో సరిగ్గా టైం స్పెండ్ చేయలేకపోతున్నామని ఎవరైతే ఇన్ని రోజులు బాధపడుతూ ఉండిపోయారో వారికపై బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ కుటుంబ సభ్యులతో టైం అనేది మీరు ఖచ్చితంగా టైం స్పెండ్ చేయగలుగుతారు. మీ కుటుంబ సభ్యులతో చాలా ఆనందంగా, సంతోషంగా అయితే ఈ సమయంలో మీరు ఉండబోతున్నారు. మీ కుటుంబ సభ్యులతో కలిసి వేరే ప్రదేశాలకి వెళ్ళడం, అక్కడ చాలా మంచిగా ఎంజాయ్ చేయడం, ఇలాంటి అవకాశాలు అయితే మీకు లభిస్తూ ఉన్నాయి. అయితే ఈ మధ్యలో డిస్టర్బెన్స్ అన్నీ పూర్తిగా తొలగిపోవాలంటే మీరు ముఖ్యంగా వేరే వేరే ప్రదేశాలకైతే తప్పకుండా వెళ్ళాలి. అంటే మీ జీవిత భాగస్వామితో ఉన్న గొడవలు కానీ, లేకపోతే మీ కుటుంబ సభ్యులతో ఉన్న గొడవలు కానీ, ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోవాలంటే మీరు ముఖ్యంగా ఏంటంటే వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళడం చాలా మంచిది. అప్పుడే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. వారు కూడా మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకుంటారు. ఇక ఈ తులారాశి వారికి సెప్టెంబర్ 18 నుంచి 22 లోపుగా వీరికి కన్నీళ్ళాగవు. అంటే మీరు ఏవైతే కష్టాల గురించి ఎన్నో రోజులుగా బాధపడుతూ ఉన్నారో ఆ కష్టం నుంచి అయితే పూర్తిగా బయటపడబోతున్నారు. దాని నుంచి విముక్తి పొందుతారని చెప్పుకోవచ్చు. ఇలాంటి అదృష్టం మీ జీవితంలో ఎప్పుడు వస్తుందో తెలియదు కదా. కాబట్టి ఈ అదృష్టాన్ని మీరు వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోవడానికి ప్రయత్నం అనేది చేయండి. ఆరోగ్యపరంగా కూడా అంతా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదండి తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయం తెలుసుకున్నారా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో తులారాశి వారు కనుక ఉంటే వెంటనే వీడియోని వారికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.